అందరికీ శరణార్థులు. ఇక మీ నర్సన రానే వచ్చుడు. మరి ఇవాళ లోకం మీద శుద్ధులు ఏమున్నాయి, ఏంది ఏం కథ అనేది బరాబర్ చెప్పుకుందామా? ఇక మరి ఆలస్యం ఎందుకురా, పోదాం పది వార్తలకు. ఇక మాదిగల విశ్వరూప సభ పెట్టిన కాంచి మొదలు పెడితే నీ దండం పెడితే మందకృష్ణ మాదిగ మోదీ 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 అని ఇదే పదం ముంగటేసుకుంటున్నా, మోదీ అనే పేరుని జపిస్తుండు. మరి ఇప్పటికీ ఏమంటుండు, ఏంది ఏం కథ, మరి ఆయన కౌంటర్గా కతిమోళ్ళు ఏమనుకొస్తుర్రో ఇందాం పని.
గత అరవై ఏడు సంవత్సరాల కాలంలో బీసీలు ఏ ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి కాలేదు. మళ్ళీ బీసీలు రాష్ట్రంలో యాభై ఐదు శాతం ఉన్నారు. మరి ఎందుకని, ఎట్లయితుంది, ఏం పోతుంది, లోపడంగా ఏం కథ నడుస్తుంది, ఎక్కడ ఐక్యత అని ఇది ప్రతి ఒక్క బీసీ బిడ్డ గుండెను తొలుస్తున్న ప్రశ్న. ఇక అట్లనే మందకృష్ణ మాదిగ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేపట్టాలి, చెయ్యాలి, మోడీ సారు ఓ మోడీ సారు అని ఇక అప్పుడు ఎప్పుడో పబ్బతి పెట్టా కదా మోడీ సారుకు, ఇక ఆయన కూడా అభయం ఇచ్చిండట. అన్నీ సరే కానీ మరి పార్లమెంటులో ఎక్కువ దళిత సభ్యులను ఎందుకు తీసుకుంటలేడు మోడీ అని కూడా కొంతమంది దళిత బిడ్డలు ఇక మోడీకి బాగానే తురుకులు పెడుతున్నాడనుల్లా. మరి మందకృష్ణ మాదిగ మాత్రం గిట్ల అనుకొస్తుంటుల్లా, ఏందో ఇందాం పారి.
కాబట్టి కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఏ పార్టీ కూడా కాదు, ఓటు పరంగా బీజేపీకి వేయాలని నేను కోరుతున్నాను. నేను ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి బీజేపీలో చేరమంటలేను, లేదా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి నేను బీజేపీలో చేరమంటలేను. మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండండి, కానీ ఓటు మాత్రం బీజేపీకి వేయాలని నేను కోరుతున్నాను. నేను అది మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అనేసి మీరు మర్చిపోద్దని సైన్యంగా కోరుతున్నాను. నేను వాళ్ళని రాజీనామా చేసి వచ్చి బీజేపీకి ఏమంటలేను నేను, కానీ ఎక్కడున్నా జాతి బిడ్డల
ఇక కిష్టన్న ఈ రకంగా ఆర్డరు బాగానే చేసిండు కానీ మరి మా దళిత ఓట్లు ఎక్కడవా, ఏంది ఏం కథ అని మాత్రం ఏరే పార్టీలు మాత్రం ఆలోచన చెయ్యరా ఏంది అని ఆయా పార్టీలలో ఉన్న దళిత బిడ్డలు అనుకుంటా ఉన్నారటనులా. ఇక మరి ఇది కూడా నిజమే కదా ఊరేకో. మరి మన మంత్రి, మన మాజీ ఎమ్మెల్యే, మన మాజీ జెడ్పీ చైర్పర్సన్ మరి ఎటువా ఏంది ఏం కథ మన ఓట్లు అని అడుగుతారు కదా అనేది కూడా కొంతమంది దళిత బిడ్డలు. ఇక మరి ఐక్యత మరి ఎన్నడు రావాలి, ఎన్నడు పోవాలి, ఎన్నడు ముందు పడాలి పో.
అమ్మా ఎంత పని చేసిర్రు, అందరికో న్యాయం నాకో న్యాయమా? నేను అంత మోతాదు కనపడుతున్నా, నేను మీ కంటికి నజరు కొడతలేనా, ఎందుకని నాకు బిల్లు ఎక్కువ వేసిర్రు, ఇదేనా మీ తరీకా అని వాయ్యా సిదుము సిదుము ఓ చిన్నసనగా లేదుర్రా ఎగ్గిన వ్యవహారము. ఇక మరి కొసకు ఏం చేసిండంటే ఇక చూడు.
అరే రే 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 అసలే ఎండాకాలమా, ఇక సుర్ర సుర్ర నెత్తి మీద సూర్యుడు కాలుతుండే. ఇక మరి కడుపులా కాకబుట్టి ఎగదన్నుకొస్తుందిల్లా. ఇక మరి ఆయురము ఇక మనోనికి ఇక మరి చల్లటి బీరు తాగి నిమ్మల పడదాం అనుకుంటే ఒరే చక్కగా కాటికి పోయే కాటికి వచ్చిన అడనులో కథ. ఇక ఒకసారికి వీడియో చూడు. ఇక అసలు ముచ్చట ఏంటంటే బయటి రాష్ట్రము మధ్యప్రదేశ్లో రాజ్గఢ్ జిల్లాలో బ్రిజ్మోహన్ శివరే అనే పేరు గల్లోడు ఎండకు తట్టుకోలేక చల్లదనానికి ఒక షాపుకు పోయి బీరు తాగిండట నుల్లా అంతే. ఇక తాగిన బీరుకు పైగా ఇచ్చినాక ఇంకో యాభై రూపాయలు బిల్లు కట్టుకుండాట యజమాని. అమ్మా ఇదెక్కడి కథరు, ఇంకా నా కాడ యాభై రూపాయలు మింగిండేవరో, యాభై రూపాయలు దొబ్బిండేవరో, యాభై రూపాయలు లాభం గుంజిండేవరో అని ఇక నేను బీదోని, నేను పేదోని, నేను రెక్కలు ముక్కలు చేసుకొని కష్టం చేసుకునే రైతును అనుకుంటా నా దగ్గర యాభై రూపాయలు ఎక్కువ ఎట్లా గుంజుతాడు యజమాని అని ఇక అడిగితే యజమాని ఉలుకు లేదట పలుకు లేదట నుల్లా. ఇక లాభం లేదని సీఎం హెల్ప్ లైన్కు ఫోన్ కొట్టిండట మనోడు. అక్కడ కూడా న్యాయం జరగలేదట. ఇక పాడైపోను పోలీసులకు ఫిర్యాదు చేసిండట. అక్కడ కూడా న్యాయం జరగలేదట. ఇక లాభం లేదు, నాకు న్యాయం జరుగుతట్టు లేదని షెట్టెక్కి పానం తీసుకుంటందుకు తయారయ్యి కొటారి కొమ్మల్లో కోతిలాగా ఎట్లా కూర్చుండో చూడు రే. ఇక ఈ రకంగా కూర్చొని ఉడత ఊపులు ఊపుకుంటా బెదిరిస్తే ఇక పోలీసులు ఊరుకొచ్చి దిగురో మాయ కానీ నీ యాభై రూపాయలు నీకు ఇప్పిస్తాము, దిగురో అమ్మ కానీ నీ యాభై రూపాయలు నీకు ఇప్పిస్తామని ఒకటి బతిలాడి బతిలాడి సస్తున్నాడు పోలీసులు అంటే చూడు రే. అప్పుడు ఏమన్నా నాకు న్యాయం జరగలే కానీ షెట్టెక్కినాక న్యాయం జరుగుతుందని మనోడు చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా కిందికి వచ్చినాడు నుల్లా. అమ్మ
ఏమే నువ్వు చిన్నట్ల చిన్నోని కావు, పెద్దట్ల పెద్దోని కావు, ఏంది నీ తారీఖ, ఇదేనా నీ వ్యవహారము? నీ పాడైపోను గారు గదేందో కేసులా ఇరుక్కొని పాడైన బాట బాగానే రావసాకని ఎదురంగా పని చేసినావుగా అని మాజీ మంత్రిని అడిగితే, ఏహే నాకు ఏ పాపం తెలియదు, నేను మా సొక్కం పూసని అనుకొస్తుండ్రా ఈ పెద్ద మనిషి. ఇందాం పరి ఏమంటుడో.
కొండంత మదపు టేనుకు తొండం లేకపోతే ఎట్టుంటుందో పాపం మంత్రి పదవి లేకపోతే ఎర్రబెల్లి కూడా తిన్న కూడు పెయ్యి పడకుండా అంగడంగడ అవుతుంది అటనులా. ఇక ఇప్పటికే ఓడిపోయిన మత్తులో నుండి మర్మం బయటికి ఇడవక నానా అవస్థలు ఎల్లబోస్తుంటే ఎర్రబెల్లి దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఎర్రబెల్లికి phone tapping case మెడకు చుట్టుకోబోతుంది అటనుల్లో. అమ్మా ఇదెక్కడి రాష్ట్రంగం నాయనా. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్న ప్రణీత్ రావును అన్ని తీర్ల ఆరాధిస్తుంటే రేవంతమయ్యా ఇక ఎర్రబెల్లి పేరు కూడా ఎల్లబెడుతున్నాడు నుల్లా ప్రణీత్ రావు. అవునా అనే ఓ ఎర్రబెల్లి అన్న, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్న ప్రణీత్ రావు నీ చుట్టవే నాటగానే నీ పేరు కూడా ఎల్లబెడుతుండట, ఏం సంగతే ఓ ఎర్రబెల్లి అన్న?
ముఖం కూడా తెలియదు. ఆయన మా ఊరి ఆడబిడ్డ కొడుకట, వాళ్ళ అమ్మ ఎరికే, ఆయన గురించే తెలియదు. ఆ ఫోన్ ట్యాపింగ్ నాకు తెలియదు కూడా తెలియదు. కావాలని నాకు నిన్న మొన్న కూడా తెలిసింది. ఆయన ఫోర్స్ చేసి నా పేరు ఇరికేయాలనే ప్రయత్నం చేస్తాను.
ఆయన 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 నాకు ఆయన చెప్పిండట వాళ్ళకు. నాకు ఆయన ముఖం తెలియదు. ఆయన ఊరు మా ఊరు మా అమ్మమ్మ ఊరు పర్వతగిరి.
హాగో ఇన్నారులా నిప్పులేందే పొగ రాజుకోదంటారు. నీది అంటూ ఉంది కాబట్టి నీ పేరు కూడా తెర మీదకి వచ్చింది అని పబ్లిక్ అంటుంటే నాకు ఏ పాపం తెలియదు అని ఎర్రబెల్లి అనుకొస్తుండులా. చూడాలి మరి, పాపం పంట పండితే ఇంకెందరి పేరు బయటకు వస్తాయో ఏం కథో అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు నిన్ను అలా జనాలు.
ఎవడు చేసిన పాపము మాకు శాపాలాయెనురా, ఎవడు చేసిన పాపము మాకు శాపాలాయెనురా, అర్ధాంతరంగా అన్నదాతలు ఆగానికొచ్చెనురా, ఈ ప్రకృతి మమ్ము పగబట్టి అయ్యో పాతాళం దొక్కెనురా, ఈ ప్రకృతి మమ్ము పగబట్టి అయ్యో పాతాళం దొక్కెనురా. ఇక నిన్ను అలా అడుగు అడుగున రైతన్నలు గిదే ఆలాపన చేస్తున్నాడు అనులా. మరి వీళ్ళకి ఏం కష్టం వచ్చిందో ఏం కథో చూద్దాం బాయ్.
ఆ ఓ నారు పోసి నీరు పెట్టి ఆరుగాలము కష్టము చేస్తే, నారు పోసి నీరు పెట్టి ఆరుగాలము కష్టము చేస్తే నీ ఆశలన్నీ గంగల కలిసేనా ఓ రైతన్నా నీకు పురుగు డబ్బే పెరుగన్నమాయేనా, నీ ఆశలన్నీ గంగల కలిసేనా ఓ రైతన్నా నీకు పురుగు డబ్బే పెరుగన్నమాయేనా. అప్పు తెచ్చి సేద్యము చేస్తే అంది పొందని పంట వచ్చే, అప్పు తెచ్చి సేద్యము చేస్తే అంది పొందని పంట వచ్చే, ఉరితాడే నీకు మిగిలేనా ఓ రైతన్నా నీ ఊపిరే ఆగిపోయేనా, ఉరితాడే నీకు మిగిలేనా ఓ రైతన్నా నీ ఊపిరే ఆగిపోయేనా. నయవంచక నాయకులేమో అడవులను చెరబట్టినారా, నయవంచక నాయకులేమో అడవులను చెరబట్టినారా, ప్రకృతి పగబట్టిందా ఓ రైతన్నా నీ పానానికి గండామయ్యిందా, ప్రకృతి పగబట్టిందా ఓ రైతన్నా నీ ప్రాణానికి గండామయ్యిందా. నోటికాడికి వచ్చిన పంటను అదును తప్పి ఆనాదేవుడు, నోటికాడికి వచ్చిన పంటను అదును తప్పి ఆనాదేవుడు ఆగమాగము చేసి పోతుండా ఓ రైతన్న నిన్ను ఆత్మహత్యల పాలు చేస్తుండా, ఆత్మహత్యల పాలు చేస్తుండా.
పాపము చెడగొట్టు వానలు గాలి దుమారంతో వడగండ్లు పాడైపోను. వడ వడగండ్ల వాన పడేసరికి చేతికొచ్చిన పంట చేనులు నేలమట్టమయ్యి ఇక ఒడ్లు రాలిపోయి ఆగమాగం చేసి రైతులను అతలాకుతలం చేసింది ఆడనుల్లా ఈ షెడుపు వానలు పాడైపోను. ఇక చూడుర్రి ఎట్లా ఉందో భాగవతం. ఇక సిద్దిపేట, నిజామాబాదు, జగిత్యాల, మెదక్ జిల్లాలలో నీ దండం పెట్టి ఓ వడగండ్ల వాన పడేసరికి దిక్కులేని పక్షులలాగా అఘోరిస్తున్నాడనుల్లా అన్నదాతలు. జర మరి ప్రభుత్వం ఆలకించి ఈ రైతన్నల మొరవిని పాపము ఈ నష్టపోయిన రైతన్నల ఆదుకోవాలని మనస్ఫూర్తిగా mana telangana tv కోరుకుంటుందిలా.
ఎట్టున్నాయి మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిద్దేయాలకు వస్తా. అంతవరకు మీరు మాత్రం తప్పక మానక మరవక మన తెలంగాణ టీవీని చూస్తూనే ఉంటుంది. శనార్థి ఉంటా, నమస్తే.